To channel Dara Rajesh photos editing guys. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే గాయస్, డబుల్ ఇస్మార్ట్ శంకర్ అయితే మనకి రిలీజ్ అవుతుంది. దాని గురించి అయితే ఒక ఫోటో ఎడిటింగ్ అనేది చేసినమాట. బ్యానర్ ఒకసారి అయితే చూడండి గాయస్. గాయస్ ఫుల్ హెచ్డీకి అయితే వచ్చింది గాయస్. ఈ విధంగా అయితే టైటిల్ అయితే ఇచ్చాను అనమాట. మనకి రెండు ఫొటోస్ పెట్టి అయితే చేసాను అనమాట. బ్యాక్గ్రౌండ్ కూడా వేరే లెవెల్ అయితే ఉంది. ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ ఇక్కడ ఫోటో ఒకటి ఇచ్చాను, ఇక్కడైతే ఒకటి ఇచ్చాను అనమాట. మొత్తం నేను నాలుగైతే వాడాను అనమాట. సరే గైస్, నేను అసలు ఏ విధంగా అయితే చేసాను, అసలు ఏ విధంగా బ్యాక్గ్రౌండ్ యాడ్ చేసాను అన్నీ ఈరోజు అయితే మీకైతే చూపిస్తున్నా. తర్వాత వచ్చేసి కొత్తగా వచ్చిన వాళ్ళైతే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గైస్. కొత్తగా వచ్చిన వాళ్ళైతే వీడియో వచ్చేసి ఎండ్ వరకు అయితే చూడండి గైస్, మీకే అర్థమైద్ది. సరే గైస్, ఇంక వెళ్ళిపోదాం గైస్ ఇంక వీడియోలోకి అయితే. ఫస్ట్ వచ్చేసి మీకు అక్కడ పిక్సెల్ అప్లికేషన్ అయితే ఉండాలా, లేకపోతే నేను యూట్యూబ్లో అయితే లింక్ ఇచ్చాను. సరే గైస్, ఇంటర్ఫేస్ అయితే ఏ విధంగా అయితే వచ్చింది. ఏం చేస్తారంటే ఇక్కడ మన యూట్యూబ్ ఇది సారీ సారీ ఏమనుకోవద్దు, ఇక్కడ వచ్చేసి మన యూట్యూబ్ది థంబ్నైల్ కావాలంటే తీసుకోండి, లేకపోతే ఇక్కడ ఏం చేస్తారంటే ఒకటి ఎనిమిది ఎనిమిది కొట్టేసి ఇక్కడ ఏం చేస్తారు వచ్చేసి ఇక్కడ మూడు ఆరు రెండు కొట్టేసినాక నేను మీకు యూట్యూబ్లో బ్యాక్గ్రౌండ్ ఇస్తానని చెప్పి బ్యాక్గ్రౌండ్ అనేది తీసుకోండి. సరే గైస్, బ్యాక్గ్రౌండ్ అనేది తీసుకోండి. నేను సేమ్ అదే బ్యాక్గ్రౌండ్ అనేది తీసుకుంటున్నాను. ఇంకొకటి నేనైతే బ్యాక్గ్రౌండ్ అనేది తీసుకున్నాను, మళ్ళీ సేమ్ అదే బ్యాక్గ్రౌండ్. ఎందుకంటే రెండు రెండు మీకు, ఎందుకంటే మనకు మెయిన్ ఒకటి వచ్చేసి ఏంటంటే మనకి డబుల్గా అయితే తీసుకోవాలా. లాకే తీసుకున్నాక తర్వాత వచ్చేసి ఇంకోటి అయితే తీసుకున్న గైస్, ఏదంటే ఎక్కడుంది, ఇదైతే తీసుకున్నాను తోరణాలు. అంటే ఇప్పుడు మనకి సినిమా అయితే రిలీజ్ అవుతుంది కాబట్టి మనకి అసలు ఎట్టయితే ఉండాలా, మెయిన్ అసలు బ్యానర్లకి బాగా లుకింగ్ అయితే ఇచ్చిందని చెప్పేసి తీసుకున్నాను. తర్వాత స్మార్ట్ ఫోటో తీసుకోండి. స్మార్ట్ ఫస్ట్ వచ్చేసి ఇది తీసుకుంటున్నాను. ఇది ఈ విధంగా ఉంది కదా మనకైతే. ఇదిగో ఫస్ట్ ఇదిగో ఇట్లా ఉన్నాడు కాదు, ఇట్లా పెట్టుకొని కొంచెం జూమ్ అనేది చేసుకొని ఇట్లా ఇదిగో ఈ మూలకైతే తిప్పుకోండి ఈ విధంగా. అది ఈ విధంగా అయితే పెట్టేసుకొని లాకైతే వేసుకోండి. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇంకొకటి అయితే తీసుకోండి.
ఇంకొకటి అయితే తీసుకోండి గాయస్. వచ్చేసి ఎక్కడ ఉన్న ఇదిగో గాయస్, మనకి ఎక్కడైతే అవపడుతుంది ఇది ఇది లోగో, ఈ లోగో తీసుకోండి. వచ్చేసి కొంచెం పెట్టేసుకొని అది బూట్లు కాడ ఏ విధంగా అయితే కట్ చేసుకోండి. అది ఈ విధంగా అయితే చేసినాక కొంచెం కిందకైతే పెట్టుకోండి. ఈ విధంగా పూర్తి కాకుండా ఈ విధంగా పెట్టేసినాక తర్వాత వచ్చేసి మట్టి కలర్ది పిఎన్జి అయితే తీసుకోండి. నేను అది కూడా మీకు యూట్యూబ్లో అయితే లింక్ అయితే ఇచ్చాను, మీరు తర్వాత వచ్చి గైస్ నేను ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే మీకు యూట్యూబ్లో అయితే లింక్ అయితే ఇచ్చాను, చూసేయండి. మట్టి కలర్ పిఎన్జి ఎక్కడ ఉంది, అదిగో గాయస్. ఇది తీసుకున్నాక ఏం చేస్తారంటే సెంటోన్ బ్లాక్ నొక్కేసినాక మనకి ఏ విధంగా అయితే వచ్చింది కదా, మనకి ఇది ఆపడుతుంది. ఇది నొక్కేసినాక మనకు వైట్ కలర్ అయితే ఆపడుతుంది. ఇది కొంచెం అయితే అది అది బ్రైట్నెస్ అయితే తగ్గించినాక ఈ విధంగా అయితే పెట్టేసాను అనమాట. తర్వాత ఏం చేస్తారంటే ఇంకొకటి ఫోటో అయితే యాడ్ చేసుకోండి. ఇదిగో గైస్, ఈ ఫోటో వచ్చేసి చక్కగా ఈ విధంగా పెట్టేసినాక సెంటోన్ బ్లాక్ అయితే లాక్కొని అది ఈ విధంగా పెట్టేసి డూప్లికేట్ అయితే నొక్కి సెంటోన్ బ్లాక్ అయితే దీన్ని కూడా అది అది ఈ విధంగా పెట్టేసినాక ఏం చేస్తారంటే నేను ఇంకొకటి అయితే ఇస్తున్నాను బ్యాక్గ్రౌండ్. ఆ బ్యాక్గ్రౌండ్ అనేది తీసుకోండి. ఇది తీసుకొని ఏం చేస్తారంటే ఈ విధంగా ఉంది కదా, కొంచెం ఈ విధంగా పెట్టేసినాక సెంటోన్ బ్లాక్ అయితే లాక్కొని ఈ విధంగా లాక్కున్నాక ఏం చేస్తారంటే కొంచెం లైట్నెస్ అనేది తగ్గించండి ఈ విధంగా అయితే. తర్వాత వచ్చేసి ఏం చేస్తారంటే ఇక్కడ మ్యాటర్ అయితే రాసుకోవాలా. నేను వచ్చేసి మ్యాటర్ అయితే రాసుకుంటున్నాను. ఈ విధంగా ఉందిగా మ్యాటరు కొంచెం అదే విధంగా ఈ విధంగా పెట్టేసి అనమాట. తర్వాత ఏం చేస్తారంటే ఫాంట్లోకి వెళ్తే వెళ్తున్నాను. అది ఫాంట్ అయితే తీసుకొని ఇక్కడ మనకి కలరింగ్ వచ్చేసి అది ఇదే తెచ్చుకొని స్ట్రోక్ వచ్చేసి వైట్ అయితే తెచ్చుకోండి. కొంచెం ఈ విధంగా ఇచ్చినాక విడత అయితే ఇచ్చుకోండి. విడత వచ్చేసి వైట్ వేద్దాం. తర్వాత లాక్ అయితే వేసుకొని ఇంకోటి అయితే తీసుకోండి. పేరు అయితే ఇంకోటి అయితే తీసుకున్నాను గాయస్. ఇది వచ్చేసి ఏం చేస్తారంటే కొంచెం జూమ్ అనేది చేసుకొని ఈ విధంగా పెట్టేసి ఇక్కడ ఫాంట్లోకి అయితే వెళ్ళండి. నాకు ఇక్కడైతే ఇది తీసుకోండి ఈ విధంగా. తర్వాత వచ్చేసి దీని కలరింగ్ వచ్చేసి ఇది తీసుకున్నాను. తర్వాత దీనికి స్ట్రోక్ అయితే ఇచ్చుకోండి వైట్. ఈ విధంగా ఇచ్చుకున్నాక విడత అయితే ఇచ్చుకోండి వైట్ ఈ విధంగా. తర్వాత ఇంకో పేరు అయితే తీసుకోండి. ఇంకోటి అయితే తీసుకుంటున్నాను తీసుకుంటున్నాను. ఈ విధంగా అయితే తీసుకొని కొంచెం జూమ్ అనేది చేయండి. ఇది అన్నిట్లకన్నా ఇది ఈ పేరు అయితే బాగా హైలైట్గా అయితే కాపాడాలి మనకి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఈ కలర్ అయితే యాడ్ చేస్తున్నాను గైస్. అది ఇక్కడ వచ్చినాక ఇక్కడ పాయింట్లోకి వెళ్ళినాక నన్ను ఈ పాయింట్ అయితే తీసుకొని వద్దు, బాగాలేదు, ఈ పాయింట్ అయితే తీసుకోండి. అదిగో ఈ రెండే తత్తుకొని అయితే ఉండాలా. తర్వాత వచ్చేసి స్ట్రోక్ అయితే వైట్ ఇచ్చుకోండి. తర్వాత విడత తెచ్చుకోండి వైట్. అది ఈ విధంగా ఇచ్చుకున్నాక తర్వాత ఏం చేస్తారంటే ఇక్కడ ఎస్ లోగోస్ అయితే తెచ్చుకోండి. సారీ సారీ ఇక్కడ ఉంది గైస్. అది ఈ విధంగా అయితే ఉన్నాయి కదా, అది ఏదో కొంచెం జూమ్ అనేది కొంచెం తగ్గించేయండి. అది ఈ విధంగా పెట్టేసినాక లాక్ అయితే వేసుకొని మళ్ళీ డూప్లికేట్ అయితే తీసుకొని మనకి ఇది ఆపడుతుంది ఒకటే తీసుకోండి. మొత్తం ఎనిమిది అయితే ఉంటాయి. కొంచెం జూమ్ అనేది కొంచెం అది ఈ విధంగా అయితే లాక్ చేసుకొని తర్వాత వచ్చేసి దీనికి స్ట్రోక్ ఎత్తుద్దాం అనమాట బ్యానర్కి. అది ఈ విధంగా అయితే లాక్కుని కొంచెం అది ఈ విధంగా తెచ్చుకుని గాయస్. తర్వాత వచ్చేసి చూసుకుని గాయస్, మనకు ఫుల్ హెచ్డీగా అయితే వచ్చిందిగా. తర్వాత ఏం చేస్తారంటే ఇక్కడ మనకి ఇది అయితే పడుతుందిగా, ఇది తీసుకొని లాస్ట్లో పోయి ఒక్క గాయస్ ఇంకొక వీడియో అయితే మీ ముందుకు వస్తా గాయస్.